అబ్బబ్బబ్బబ్బబ్బా! ఇప్పుడు నేను ఇన్స్టాలనో యూట్యూబ్లోనో విన్నానండి. ఎవరో ఒక స్త్రీమూర్తే చెప్తుంది. అంటే నా ఏజ్ ఉన్నామనేలేండి. తనకి ఇంకా కోడలు వచ్చిందో లేదో తెలియదండి. తెలిసి నేను నాకైతే తెలియదు. అయితే తాను ఏమని చెప్తుంది తెలుసా అండి? ప్రతి కోడల్లోనూ కూతుర్ని చూసుకోవచ్చు కదా, తనకు ఒక కూతురు ఉంటుంది కదా అని అంటుంది. అవునండి, ఉంటుంది. కూతురు ఉంటుంది, కోడలు ఉంటుంది. కూతురులా కోడల్ని కూడా చూసుకుంటారు. కానీ ఆ కోడల్ని అడగండి, కోడలు అత్తను అమ్మలా చూసుకుంటుందా, అమ్మను అత్తలా చూసుకుంటుందా? వాళ్ళ అమ్మ అమ్మకు పంచే ప్రేమను అత్తమ్మకు పంచుతుందా? యువతల కూతురుకు పంచిన ప్రేమను కోడలు కూడా పంచుతారు వాళ్ళు. మీరు ఒక్కటే సైడ్ మాట్లాడకండి మీరు మేడం గారు, తప్పు మీరు మాట్లాడేది. టూ సైడ్స్ నుంచి మాట్లాడండి. ఎందుకంటే ప్రతి ఒక్క కోడల్ని కూతురులాగా చూసుకుంటుంది అత్త, అత్తను కూడా తల్లిలాగా చూసుకుంటుందా అడగండి ఆ కోడల్ని. మీరు ఆ ప్రశ్న వేసే మొదలు నీ మీ మనస్సాక్షికి ఈ ప్రశ్న వేసుకోండి. ప్రతి ఆడపిల్ల పుట్టినింటి కాంచి మెట్టినింటికి రావాల్సిందే. ప్రతి ఆడపిల్ల ఆ అవన్నీ అనుభవించాల్సిందే. అనుభవించిన వాళ్ళకి కాస్త తెలుస్తుంది, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు. నేను అదే స్టేజీలో నుంచి వచ్చాను కదా, నా కూతురులాగా నా కూతుర్ని ఒకరి ఇంటికి పంపించాను కదా, నాలాగా తనకు కూడా ఒక అత్త ఉంటుంది కదా అని ఆలోచన చేస్తుంది అత్త. అంత మాత్రాన అత్తలని పొరపాటును కూడా నిందలు వెయ్యకండి. ఎందుకంటే కడుపులో పెట్టుకుంటుంది, తన కూతురులాగా కోడల్ని కూడా కడుపులో పెట్టుకుంటుంది. కానీ ప్రతి ఒక్క విషయానికి కూడా అలా రాద్ధాంతం చెయ్యకూడదు కదా. తల్లి ప్రేమ పంచుతుందో అడగండి. తల్లి ప్రేమ పంచితే కడుపులో పెట్టుకొని చూసుకుంటారు ప్రతి అత్తగారు కూడా. తల్లి అయితే ఒక మాట తిట్టదా? తల్లి అయితే ఒక మాట కొట్టదా? ఏవైనా తప్పులు చేస్తే చిన్నప్పటి నుంచి ఎవరైనా ఏ బిడ్డనైనా ఏ కోడలనైనా తప్పు చేస్తే తన బిడ్డనైనా పట్టిస్తుంది. ఏదైనా పొరపాటున ఒక మాట అన్నా నిందిస్తుంది. అయితే నేను వేరే ఇంటి నుంచి వచ్చాను, నన్ను ఎందుకంటావు, నీకు ఏమనే హక్కు ఉందంటే ఉంటుంది హక్కు. కూతురు మీద ఎంత హక్కు ఉంటుందో కోడల మీద అంత హక్కు ఉంటుంది. తాను ఎప్పుడైతే మంగళసూత్రం వేసుకొని అత్తగారింటికి వస్తుందో ఆ రోజే ఆ అత్త తన కూతురులా అనుకుంటుంది. మీరు అనుకోండి, మీ అమ్మలాగా అనుకోండి, మీ అమ్మలాగా అనుకోండి. మీరు అనుకున్న రోజే ఆ సంసారం పచ్చగా పది కాల పాటు చల్లగా ఉంటుంది. భర్తను సర్వస్వం అనుకున్నప్పుడు అత్తను కూడా సర్వస్వం అనుకోవచ్చు కదా. యువతల మేము కూడా కూతుర్ని సర్వస్వం అనుకున్నప్పుడు కోడల్ని సర్వస్వం అనుకోమని ఎలా అనుకుంటారు మీరు? అనుకుంటాము, ఖచ్చితంగా అనుకుంటాం. ఇది ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క కూతురికి నేర్పియండి. నేను నా కూతురికి నేర్పించి పంపించాను. ప్రతి ఒక్కరు అమ్మను అత్తను ఒకటేలాగా చూడండి, కోడల్ని కూతుర్ని ఒకటేలాగా చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? తప్పుంటే క్షమించండి.